కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో కలిసి chief selector Ajit Agarkar Asia Cup జట్టు ప్రకటించాడు. గత కొన్ని రోజులుగా అంతా అనుకున్నట్టే వైస్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ఎంపిక జరిగింది. Asia Cup ప్రకటన సందర్భంగా వెల్లడించిన తొలి పేరు కూడా గిల్లే కావడం గమనార్హం. అయితే వైస్ కెప్టెన్సీకి అగార్కర్ మొదటి చాయిస్ మాత్రం గిల్ కాదని క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
మొన్నటి వరకు సూర్యకుమార్ యాదవ్ కి డిప్యూటీగా అక్షర్ పటేల్ ను ఎంపిక చేసిన మేనేజ్మెంట్ మరోసారి అతడికి అవకాశం ఇవ్వాలని తొలుత భావించింది. అయితే ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ రాకతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయిందంట. భవిష్యత్తులో సారథి బాధ్యతలు అప్పగించేందుకు గాను గిల్ కు ఇప్పుడు వైస్ కెప్టెన్సీ అప్పగించినట్లు కథనాలు వస్తున్నాయి. గంభీర్ నేరుగా రాకుండా వర్చువల్ గా సెలక్షన్ కమిటీ భేటీలో పాల్గొన్నాడు. యువ ప్లేయర్ గిల్ ను ఎంపిక చేస్తే భవిష్యత్తుకు మంచిదనే అభిప్రాయం వ్యక్తం చేశాడు. దీంతో అందరూ ఏకీభవించి గిల్లునే వైస్ కెప్టెన్ గా చేశారనేది వార్తల సారాంశం. శ్రీలంకతో సిరీస్ లో గిల్ వైస్ కెప్టెన్ గా చేశాడు. ఆ తర్వాత టెస్టుల్లో బిజీగా మారిపోయాడు. అతనిలోని నాయకత్వ లక్షణాలను మేము గమనిస్తూనే ఉన్నాం. ఇంగ్లాండ్ లో జట్టును నడిపించిన తీరు, అతడి ఫామ్ అందరికీ తెలిసిందే. తీవ్ర ఒత్తిడిలోనూ పరుగులు రాబట్టాడు. సారథిగా సిరీస్ ను సమం చేసి స్వదేశానికి తిరిగి వచ్చాడని చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar వ్యాఖ్యానించాడు. గతేడాది శుభ్మన్ గిల్ దక్షిణాఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్ కు దూరంగా ఉన్నాడు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సన్నద్ధత కోసం వైదొలిగాడు. ఇక స్వదేశంలో జరిగిన ఇంగ్లాండ్ తో టీ ట్వంటీ సిరీస్ లోనూ ఆడలేదు. చివరిసారిగా శ్రీలంకతో సిరీస్ లో ఆడాడు. ఇప్పటి వరకు కెరీర్ లో ఇరవై ఒక్క అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఆడిన గిల్ ఐదు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి.